రాజలక్ష్మి జనని గారు. స్వామివారికి కానుక రూపంలో సమర్పిస్తున్న ప్రతి భక్తులకు, వారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తుంది కమిటీ. ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేకంగా చేసినటువంటి ఎస్మోన్ రెడ్డి గారికి ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్న దేవాలయం కమిటీ. సందర్భం సాక్షాత్తు వైకుంఠ వైకుంఠాన్ని దర్శించిన విధంగా వీక్షించినందుకు భక్తులందరికీ వారికి టి ఉమేష్ గారు స్వామివారికి గోవిందా గోవిందా. అలాగే రేపు సాయంత్రం మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది, భక్త భోజనం. అలాగే ఆరు గంటల సమయంలో కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్వామి ధూపదీప నైవేద్యానికి అనేక రకాల కార్యక్రమాలకు, పూజా పునస్కారాలకు స్వామికి ఈ నరరూపాన్ని ఇచ్చినటువంటి ఈరోజు సాక్షాత్తు శ్రీమన్నారాయణని వైకుంఠ ద్వారాన్ని ద్వారంలో ప్రవేశించి స్వామి తెల్లవారుజామున అందరికీ దర్శనం. స్వామి ధూపదీప నైవేద్యానికి అనేక రకాల కార్యక్రమాలకు, పూజా పునస్కారాలకు స్వామికి ఈ నరరూపాన్ని ఇచ్చినటువంటి ఈరోజు సాక్షాత్తు శ్రీమన్నారాయణని వైకుంఠ ద్వారాన్ని ద్వారంలో ప్రవేశించి స్వామి తెల్లవారుజామున అందరికీ దర్శనం. గోవిందా గోవిందా గోవిందా.
స్వామి సన్నిధిలో వచ్చిన తర్వాత
సంకల్పమస్తు.
సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా దేవ
ఓం శతాయుధాయ విశ్వవీర్యాయ శతాదే వివాదశాహే శతంజాన శరదాజీధానింద్రాణే శ్రైతదుర్గాని విశ్వా తే చత్వార.
గోవిందా! వారికి వారి కుటుంబ సభ్యులు
Sir, okay, ready sir.
Govinda Govinda T Krishna Govinda Govinda. మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి చదువు కొనసాగించాలని, ఉన్నత స్థానం మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
Okay madam. Shekhar అన్న.
గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓకే సార్, రండి సార్, వచ్చేసాను సార్.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా చెన్నకేశవ స్వామి ఆలయంలో చాలా ఘనంగా పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రెసిడెంట్ నరసింహ అయితేనేమి, సెక్రటరీ చెన్న, వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఇక్కడ చాలా మంచి బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్ చేసినారు. ఈ మధ్యనే టెంపుల్ కూడా రెనోవేషన్ చేసి మొత్తం రాతితో ప్రహరీ కూడా నిర్మించడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా కర్నూలు పట్టణం ప్రజలందరూ కూడా ఈరోజు విష్ణునామ స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామి గుడి కానీ, చెన్నకేశ్వర స్వామి గుడి కానీ, విష్ణు స్వరూపమైనటువంటి ఆలయాలలో అందరూ కూడా ఈరోజు దర్శన ఉత్తర ద్వార దర్శనం చేసుకొని అందరూ కూడా ముక్తి పొందాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా దర్శనాలకు రావడం జరిగింది. కర్నూలు పట్టణం అంతా కూడా మంచి పండగ వాతావరణంలో మహిళలైతేనేమి, పురుషులైతేనేమి అందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆలయాలకు వచ్చి అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని పూజిస్తే అటు మోక్షము మంచి జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో అందరూ వచ్చి ఈరోజు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. కర్నూలు పట్టణ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు అందరికి కూడా వెంకటేశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, స్వామివారు అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ముఖ్యంగా కమిటీ సభ్యులందరినీ ఇంత చక్కగా అరేంజ్ చేసినందుకు అభినంది మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నాగప్ప వీధిలో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ కమిటీ సభ్యులందరితో కలిసి కూడా స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. మరి దేవుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పని కోరుకుంటున్నాను. చెన్నకేశవ స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా దేవుడికి అలంకారం అయితేనేమి, దర్శనాన్ని కానీ అన్నీ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మరి ప్రతిసారి కూడా ఇలాగే ఉండాలని చెప్పని దేవుణ్ణి కోరుకుంటున్నాను.